మనం కొత్తగా పరిశ్రమలో ఉపాధి అవకాశాలు లేదంటే కనుక కొత్తగా ఉద్యోగాలు కల్పించి అప్పుడు ఈ ఉచిత బస్సు ఇచ్చాం కాబట్టి ప్రొడక్టివిటీ పెరిగింది, మహిళలకి ప్రయోజనం జరిగింది అని చెప్తే కనుక అది progressive way of dealing things అని అనుకోవచ్చు. అలాంటిది లేకుండా కేవలం మీకు ఉచిత బస్సు ఇచ్చాము అలా చెప్పడం అనేది 2019కి ముందు చంద్రబాబు ఫైబర్ గ్రిడ్ విషయంలో చేసిన ప్రచారాన్ని గుర్తు చేస్తుంది. అప్పుడు కూడా అంతే, ఇంటింటికి ఇంటర్నెట్ ఇచ్చేస్తున్నామని, అసలు ఇంట్లో కూర్చొని సినిమాలు చూడొచ్చు అని చంద్రబాబు చెప్తూ ఉండేవాళ్ళు. That is not productive way of governance. ఎందుకు అంటే అదే టైంలో రియల్గా 100% ఫూల్ ప్రూఫ్ విధానంతో గ్రామాలకి కేరళలో ఫైబర్ గ్రిడ్ ఇచ్చారు. ఆ ఫైబర్ గ్రిడ్ ఇంటర్నెట్ కనెక్షన్స్ని వాళ్ళు ప్రభుత్వ కార్యాలయాల్లో పనితీరు మెరుగుపరచడంతో పాటు మరీ ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్స్కి ఇంటర్నెట్ ఇచ్చి ఆన్లైన్ విద్యా విధానాన్ని మెరుగుపరిచేందుకు వాడారు. That is progressive way of using technology అని అనిపించుకుంటుంది. ఫైబర్ గ్రిడ్ విషయంలో మన దగ్గర అలాంటి ప్రొడక్టివ్ అండ్ కన్స్ట్రక్టివ్ మెజర్స్ లేనట్టుంటాయి. ఎందుకంటే మనమే సినిమాలు చూడడానికి ఫైబర్ గ్రిడ్ అని చెప్పాం. ఇప్పుడు కూడా అలాగే మీరు పుట్టింటికి వెళ్ళడానికి లేదంటే కనుక మీకు మనసుకు నచ్చినట్టుగా ప్రయాణం చేయడానికి అని చెప్తున్నాను తప్పితే దానికి ఒక ప్రొడక్టివ్ పర్పస్ ఉందని కానీ ఫైనాన్షియల్ బెనిఫిట్ని డిరైవ్ చేయడానికి స్కోప్ ఉందని కానీ మన వైపు నుంచి కన్స్ట్రక్టివ్గా ఆ ఇంపాక్ట్ని చూపించలేకపోతున్నాం. ఇదైతే వాస్తవం కదా.